కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతికి మరో వరం మంజూరైంది. కేంద్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి సత్సంబంధాలు, అలానే కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ పేరుతో పదే పదే నినాదాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు, కార్యాచరణ కూడా అదే స్థాయిలో కనిపిస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ESI హాస్పిటల్ నిర్మాణానికి కేంద్రం సూత్రప్రాయ అంగీకారం తెలియజేసింది. దీనివల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, అసలు ESI హాస్పిటల్ అంటే ఏంటి, దీనివల్ల రాష్ట్రంలో ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో వైద్య రంగంలో ఎటువంటి సేవలు అందుబాటులోకి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి, ఈ అంశం పైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ఫార్మా రంగ నిపుణులు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ ఈఎస్ఐ ఈఎస్ఐ అంటే జనరల్గా అందరికీ కూడా ఎంప్లాయీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండేటువంటి హాస్పిటల్, ఆ సర్వీసెస్ పైన కూడా అవగాహన ఉంటుంది ఉంటుంది సో ఏంటి ESI హాస్పిటల్స్ ఆల్రెడీ ఎయిమ్స్ పనిచేస్తుంది, యాక్టివిటీలోకి వచ్చేసింది.
అవును సార్, కరెక్ట్. అవును, ఆ పేరులోనే ఉంది సార్ అది. అవును అవును సార్, అవును
గత ప్రభుత్వ హయాంలో ఏదో వాటర్ ప్రాబ్లము, సప్లై ఇష్యూస్ అవన్నీ ఉంటే కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే ఎయిమ్స్ డైరెక్టర్ ఆయన కలిశారు, కన్సిడర్ చేశారు.
అవును సార్,
ఇమీడియట్గా డెడికేటెడ్ పైప్ లైన్ కూడా శాంక్షన్స్ ఇచ్చింది స్టేట్ గవర్నమెంట్.
అవును అవును సార్,
సో అక్కడ ఒక పెద్ద హాస్పిటల్ వ్యవస్థ ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈఎస్ఐ అనేటువంటి ఒక కొత్త శాంక్షన్ కేంద్ర ప్రభుత్వం చేసింది అంటున్నారు.
అవును సార్, అవును సార్.
అమరావతిలో అసలు మనుషులే ఉండట్లేదు, ఇవన్నీ ఎందుకు తెస్తున్నారు అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి?
గ్రాఫిక్స్ అంటుంటారు అందులో, అదే సార్.
గ్రాఫిక్స్కి రిపేర్ చేయడం అంటే గ్రాఫిక్స్కి ఏమన్నా ట్రీట్మెంట్ చేస్తారా ఏంటి E S I hospital secret?
Sir E S I అనేది employees state insurance corporation nineteen forty eight act ప్రకారం ఫస్ట్ వచ్చిన హాస్పిటల్ ఇది, గవర్నమెంట్ రిలేటెడ్ ఇది.
Insurance.
ఈఎస్ఐ అంటేనే సార్ ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ఒక భరోసా లాంటిది సార్. మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా ఉద్యోగస్తులకి హెల్త్కి సంబంధించి ఏదైనా వస్తే ఈఎస్ఐను ఒక గుడిలాగా వాళ్ళు ఇది చేస్తారు.
అవును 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 అవును
మనది యునైటెడ్ స్టేట్గా ఉన్నప్పుడు హైదరాబాద్లో ఒక ఈఎస్ఐ ఉంది.
అవును.
స్టేట్ సపరేట్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రూలింగ్లో రావడం జరిగింది. అప్పటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి ఆయన అభ్యర్థన చేస్తూనే ఉన్నాడు. అది దీంట్లోనే పది సంవత్సరాలు గడిచిపోయింది.
సో అంటే కంబైన్డ్ స్టేట్లో ఈఎస్ఐ హాస్పిటల్ హైదరాబాద్ అంటే ఉమ్మడి దీనిలో ఉన్నది తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసింది కాబట్టి ఏపీలో కూడా ఒకటి నిర్మాణం చేయాలండి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్.
అవును, వచ్చేసింది. కావాలని చెప్పేసి కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్టేట్ సపరేట్ అయిన తర్వాత పెట్టినటువంటి రిక్వెస్ట్ బహుశా ఆయన కంటిన్యూ అయి ఉంటే గత పది సంవత్సరాలు వచ్చి ఉంటుందేమో. తర్వాత ప్రభుత్వం మారింది. మారిన తర్వాత వాళ్ళ ప్రయారిటీస్ వేరుగా ఉన్నాయి. వీటన్నిటి గురించి ఆలోచించి అసలు అమరావతి ప్రయారిటీ కాదు కాబట్టి వాళ్ళు వీటన్నిటిని పక్కన పెట్టినారు.
అవును అవును
అంటే ఇప్పుడు మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే సార్, మీరు చూసినారంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని ఇంకొక రకమైన వర్క్ చేస్తున్నాడు అనుకుందాం.
అవును
బేసిక్గా వీళ్ళిద్దరూ సైలెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక్కొక్కటి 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 హంగామా లేకుండా, అంటే మనకు ఇది ఉన్నప్పుడు ఏదైనా కొంచెం ఇది అప్రోచ్ చేయండి సార్ అని చెప్పి అట్లా లాగేస్తారు కదా, పక్కన పేపర్ పెట్టి మంచి మూడు చూసి.
అవును అదే ఫ్రెండ్షిప్ కొద్దీ కావాల్సినవన్నీ తీసుకున్నాడు. ఇంకోటి ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్ అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ బీజేపీ నాయకుడు, బీజేపీలో చాలా కీ రోల్ ప్రదర్శించినటువంటి నాయకుడు.
అవును సార్, యాదవ్ గారు నాయకుడు, అవును,
పైగా ఆయన లింక్స్ అన్నీ కూడా అధిష్టానంలో ఉన్న పెద్దలతోనే ఉండదు.
ఆయన కృషి కూడా ఖచ్చితంగా ఉంటుంది సార్ దీంట్లో.
ఖచ్చితంగా ఆయన చేసినటువంటి ఎఫర్ట్స్ ఉండి ఉండొచ్చు, ఎందుకంటే గతంలో పెండింగ్లో ఉన్నది ఇప్పుడు క్లియరెన్స్కి వచ్చింది అంటే, సో సూత్రప్రాయంగా అంగీకరించింది అంటే నెక్స్ట్ ఫార్మాలిటీస్ అసలు ఏముండొచ్చు దీనికి సంబంధించి?
అవును అవును సార్. ఇప్పుడు మామూలుగా ఈఎస్ఐ ప్రకారం ఇప్పుడు మనకు E S I hospital, medical college hospital రెండు అనుకుందాం సార్.
అవును, జనరల్గా మెడికల్ కాలేజీలో ఉన్న అన్ని చోట్ల హాస్పిటల్స్ మెయింటైన్ చేస్తున్నారు.
హాస్పిటల్స్ ఉంటాయి. అందులో ఈ మెడికల్ కాలేజ్ అనుకున్నప్పుడు దాంట్లో ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే ఐదు వందల పడకల medical college, దాంట్లో సూపర్ స్పెషాలిటీకి వచ్చి నూట యాభై పడకలు.
Medical college, okay okay okay
super speciality అంటే కార్డియాలజీ కానీ, న్యూరాలజీ కానీ, సైకాట్రీ కానీ, ఇవన్నీ సూపర్ స్పెషాలిటీ కిందకు వస్తాయి. ఆంకాలజీ కానీ ఇవన్నీ సూపర్ స్పెషాలిటీ కిందకు వస్తాయి. ఇప్పుడు మామూలుగా ఒక ఐదు వందల పడకలు ఉండే హాస్పిటల్ పెట్టాలంటే కనీసం ఒక ఇరవై ఎకరాల స్థలం కావాలి.
okay okay
ESI నిబంధనల ప్రకారం వాళ్ళు ఈఎస్ఐ ఎక్కడనేదని పెడితే మినిమం పది ఎకరాలు అడుగుతారు. ఇప్పుడు మెడికల్ కాలేజీ హాస్పిటల్ రెండు వస్తున్నాయి.
ఓకే.
సో ఖచ్చితంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళకి కావాల్సింది ఇచ్చి తీరాల ఫర్ వన్ రీజన్. ఎందుకంటే సార్ ఇప్పుడు అమరావతి పనులు స్టార్ట్ అయినాయి, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
So ఇరవై ఐదు ఎకరాల దాకా అవసరం ఉంటుందేమో దీనికి.
ఇప్పుడు అమరావతి పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఎనిమిది తొమ్మిది నెలల్లో ఎంతో ముందర కట్టినటువంటి బిల్డింగులు పనులు పూర్తి చేసి ఎంప్లాయీస్ అందరూ అక్కడికి మారతారని చెప్పేసి ఒక డిస్కషన్ జరుగుతుంది. దానికి తగ్గాల్సిన కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి.
అవును అవును అవును
ఈ సమయంలో వాళ్ళందరూ అక్కడికి రీచ్ అయినప్పుడు వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఉంది కదా సార్. ఇప్పుడు ఈ ఎంప్లాయీస్కి అందరికీ మోటివేషన్ కావాలి కదా, మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఏంటి అని.
అవును అవును అవును
అలాంటప్పుడు ఈఎస్ఐ అని విన్నారంటే ఇలా టెన్షన్స్ అన్ని ఫ్రీ అయిపోతాయి.
ఓకే
దానికి ఉన్నటువంటి చరిత్ర అలాంటిది.
అవును
అందుకనే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఉన్న ఈఎస్ఐ తెలంగాణకు రావడం వల్ల ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రపోజల్ ఏంటంటే మాకు కూడా ఒక ఈఎస్ఐ ఇవ్వండి అనేసరి. ఆ ప్రపోజల్ ఎయిమ్స్ ఉన్నప్పటికీ ఈ ఈఎస్ఐ ఇవ్వండి అని అడగడంలోనే దానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటో మనం అందరూ అర్థం చేసుకోవచ్చు సార్.
అవును అవును
ఇప్పుడు అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా నిర్మించాలనుకున్నప్పుడు మీరు చూసినారంటే ఒక్కొక్కటి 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 గురి చూసి కొట్టినట్టుంది సార్.
అవును
ఒక పక్క ఎలక్ట్రిసిటీని డెవలప్మెంట్ చేయడం, ఒక పక్క వాటర్కి సంబంధించి ఇది చేయడం, ఒక పక్క బిల్డింగ్లు కట్టడం, ఇంకొక పక్క రైల్వే స్టేషన్, ఇంకొక పక్క మెట్రో, ఇవన్నీ చేసుకుంటూ ఇప్పుడు ఆరోగ్యంలోకి దిగినారనమాట.
దిగారు.
అంటే దీన్ని బట్టి చూస్తుంటే వీళ్ళు అప్పటికప్పుడు స్పొరాడిక్గా ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు అయితే కానే కాదు సార్.
సో ఒక ప్రణాళిక ఉంది.
పక్కా ప్రణాళిక, మేధావులను కూర్చోబెట్టి అది పనిగా, అంటే ఈరోజు ఇది జరిగిందంటే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఇది, కానీ దీని వరకు వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మొదలై ఉంటుంది.
మూడు నెలల నుంచి మూడు నెలల నుంచి మొదలు నాలుగు నెలల నుంచి జరిగి ఉంటుంది.
కానీ ఇప్పుడు దాకా ఎక్కడా తెలియలేదు. ఇప్పుడు ఇది వెలుగులోకి వచ్చిందనమాట. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత.
అప్పుడు
ఇప్పుడు దీన్ని కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తోనే కానీ పూర్తిగా నిర్మిస్తే మాత్రం ఇంకా మనకు అది గొప్ప వరంగానే మనం చూడాలి సార్ దాన్ని.
ఇంకోటి అసలు ఈఎస్ఐ అనగానే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల మంది వర్కర్స్ అమరావతి నిర్మాణంలో పాల్గొనే అవకాశం ఉంది అంటారు.
ఉంది.
సో జనరల్గా ఎవరు పనిచేసినా కానీ ఈఎస్ఐ స్కీమ్ అప్లై చేయడం కామన్.
అవును అవును సార్, అవును
నార్మల్ ఎంప్లాయీస్ కూడా రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు తీసుకుని ఈఎస్ఐ అప్లికబుల్ చేస్తున్నారు.
అవును
ఎందుకంటే ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ వస్తే వాళ్ళకి.
అవును
ఇప్పుడు అక్కడ నిర్మాణం మొదలైతే సర్వీసెస్ మొదలవడానికి టైం, నిర్మాణం కంప్లీట్ అయ్యి టైం సర్వీస్ మొదలవడానికి టైం పడుతుంది.
పడుతుంది సార్, టైం పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది
బట్ ఇప్పుడు అమరావతి రీజియన్లో ఇమీడియట్గా సర్వీసెస్ మొదలు పెట్టడానికి అవకాశాలు ఉంటాయా, లేదా ఈ హాస్పిటల్ నిర్మాణమే ఒక పెద్ద వనరుగా చూడాల్సి ఉంటుందా?
సార్.
ఆల్రెడీ విజయవాడలో ఈఎస్ఐ ఉంది వ్యవస్థ, మంగళగిరిలో ఎయిమ్స్ ఉంది, విజయవాడలో ఈఎస్ఐ కాంపౌండ్ ఉంది ఆల్రెడీ.
హాస్పిటల్ ఏ ఎయిమ్స్ ఉంది మంగళగిరిలో, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్. ఓకే, అవును సార్. అదే
బట్ ఏంటంటే ఇది అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాకి వస్తుంది ఇది.
అంటే ఇప్పుడు దానికి ప్రాముఖ్యత తీసుకురావాలంటే ఇప్పుడు ఒకటి వచ్చేసి అక్కడికి వచ్చే ఎంప్లాయీస్కి కూడా మనం ఆ నగరంకి వెళ్ళి మనం అక్కడ స్థిరపడచ్చు అని చెప్పేసి ఒక భరోసా దొరకాలి కదా సార్.
అవును
ఆ దొరికినప్పుడే కదా పది మంది ఉత్సాహంగా అక్కడికి వస్తారు.
అవును అవును
అంటే దీనికి అన్ని హంగులు అన్ని వసతులు మేము క నో మనసు పెట్టి చేస్తున్నాం అన్న ఒక మనసా వాచ కర్మణ చేస్తున్నాం అన్న ఒక ఫీలింగు, అంటే బయట నుంచి ఇన్వైట్ చేసే వాళ్ళనే కదా, అక్కడ వచ్చి పని చేసే వాళ్ళకు కూడా భరోసా కల్పించాలి కదా సార్.
అవును అవును
ఆ రకంగా అంటే ఇది అల్లాటప్పాగా చేస్తున్నటువంటి నిర్ణయం యాక్షన్స్ అయితే కాదు సార్. చాలా మైండ్ పెట్టి ఎంతోమంది ఎక్స్పర్ట్స్ని పెట్టి తర్వాత వీళ్ళకి ప్రస్తుతం ఉన్న బలంతో అక్కడ ఉన్న వాళ్ళని ఒప్పించి సైలెంట్గా ఒక్కోటి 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 తీసుకురావడం అంటే వీటి వీటన్నిటిని చూసినట్టు మీకు ఏం అర్థమవుతుందంటే సార్ చూడండి, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఏమంటారు వాళ్ళు, గ్రాఫిక్స్ అన్నారు, ఆడొచ్చేసి అన్ని టెంపరీ బిల్డింగ్లు అన్నారు. ఇలా అంటున్నప్పుడు మేము టెంపరీ కాదు, గ్రాఫిక్స్ కాదు, మేము ఒక సుదీర్ఘమైనటువంటి ప్రణాళికతో దీన్ని తెలుగు ప్రజలకి ఒక గొప్ప వరంగా తయారు చేసే దిశలో మేము చేస్తున్నామని చెప్పడానికి ఇవన్నీ నిదర్శనాలు సార్.
ఓకే.
మీరు చూడండి ఎన్ని ఎన్ని దానికి ఒక రైల్వే బ్రిడ్జు, తర్వాత
రైల్వే లైను, రోడ్డు లైన్స్, తర్వాత ఇప్పుడు కొత్తగానేమో మెట్రో ప్రపోజల్స్ మీద వర్కౌట్ చేస్తున్నారు.
అవును మెట్రో ఒకటి, అవును
ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వాటర్ సప్లై కానీ ఇవన్నీ మొదలుపెట్టారు. పవర్ సప్లై మొదలైంది, వాటర్ సప్లై, డ్రైనేజ్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ వస్తాయి.
ఎలక్ట్రిసిటీ పవర్ సప్లై గురించి చేసినారు, అవును
నెక్స్ట్ హెల్త్ కేర్ని కూడా తీసుకొచ్చేస్తున్నట్టుగానే చూడాలి.
వాళ్ళు ఏదో తొమ్మిది నగరాలు ఏదో అనుకున్నారు కదా సార్ అక్కడ రకాలుగా ఒక్కొక్క దాంట్లో వాళ్ళు ఏంటంటే దీన్ని చేసి దానికి పోదామని కాకుండా దానికి సంబంధించి ఇప్పుడు సత్యకుమార్ గారు ఉన్నట్టు దానికి సంబంధించిన శాఖకు సంబంధించిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ వరకు వాళ్ళకి డివైడ్ చేసి దీని మీద ప్రోగ్రెస్ తీసుకురండి, మనం ఇమ్మీడియట్గా ఇనిషియేటివ్స్ తీసుకోవాలనే విధంగా ఒక ట్రూ కార్పొరేట్ లాగా సార్.
అవును, అలాట్ చేసుకున్నారు.
ఒక పెద్ద కంపెనీ తీసుకుంటే ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ అని, సేల్స్ డిపార్ట్మెంట్ అని. సో ఆ విధంగా ఎవరికెవరికి ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఒక సీఈఓ లాగా బాధ్యత తీసుకొని, పవన్ కళ్యాణ్ గారు ఒక వైస్ ప్రెసిడెంట్ లాగా బాధ్యతలు తీసుకొని వాళ్ళు చేయాల్సినటువంటి, ఇప్పుడు లోకేష్ గారు ఒక ఆపరేషనల్ మేనేజర్గా బాధ్యత తీసుకొని చేయాల్సినటువంటి చేస్తున్నారు. ఇప్పటికైనా సరే గ్రాఫిక్స్, టెంపరీ బిల్డింగ్లు అనేవాళ్ళు నోళ్లు కానీ ముయ్యకపోతే ప్రజల బుద్ధి చెప్తారు.
ఎక్కడ మోసం, ఇంకా ఇంకా అమరావతి మునిగిపోద్ది, వరద వస్తే మునిగిపోద్ది అనే ప్రచారమే జరుగుతుంది.
చేసినారు సార్, అప్పుడు చేసినారు, మళ్ళీ వాళ్ళే గమనైపోయినారు.
ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, ఇంకా అదే చేస్తున్నారు ప్రచారం.
ఇంక వీళ్ళు ఇంకా జరుగుతూనే ఉంటాయి సార్ అది.
కానీ ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్స్ ఈ సముదాయాల్ని కట్టాలంటే కేంద్ర ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకోవడానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ కదా, అవకాశాలు ఉన్నాయి.
వాళ్ళు ప్రయత్నం చేస్తారు సార్, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. వాళ్ళు కూడా ఆలోచిస్తారు సార్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఖచ్చితంగా సహాయం చేయాల్సినటువంటి సిచ్యువేషన్, ఫర్గెట్ అబౌట్ పార్టీసు, వీళ్ళ అవసరం వాళ్ళకి అక్కడ ఉండదు, అవన్నీ కూడా మర్చిపోయి పక్కన పెట్టినప్పటికీ ఆంధ్రప్రదేశ్ శ్రేయస్సుగాను వాళ్ళు కోరినారంటే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ అన్ని ఫండ్స్ వాళ్ళే పెట్టుకొని దీన్ని హెల్ప్ చేయొచ్చు. కొంతలో కొంత ఇంకా ప్రస్తుత గవర్నమెంట్ పెట్టుకోమంటే కూడా పెట్టుకుంటారు. ఆరోగ్యానికి సంబంధించిన దాంట్లో కాంప్రమైజ్ ఎవరు కాకూడదు సార్. అది మనుషుల ఆరోగ్యానికి, ఇప్పుడు మనిషికి కావాల్సింది కడుపు తినటానికి అన్నం, తర్వాత ఏదన్నా సుస్థి చేస్తే చూపించుకోవడానికి వైద్యం, ఈ రెండు ముఖ్యం.
ప్రాబ్లం వస్తే
తర్వాత మిగతా లగ్జరీస్ అన్ని తర్వాత, ఒకటి ఆహారం, ఇంకోటి ఆరోగ్యం, ఈ రెండు చాలా ముఖ్యం. సో ఇలాంటి విషయాల్లో ఎవరన్నా సరే ఈ మళ్ళా విమర్శలు చేసుకుంటూ మళ్ళా వాళ్ళని ఇరికించాలని చూస్తే ఇంకా అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలా. ఇప్పుడు దీనికి సపోర్ట్ చేసి అవన్నీ ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేస్తే, ఒకవేళ ఇప్పుడు మెడికల్ కాలేజీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినా కానీ it take some time sir, ఖచ్చితంగా పెట్టుకున్నారు కరెక్ట్.
అదే వన్ టూ ఇయర్స్ మ్యాక్సిమం అంతే కదా. అన్నీ ఆయన త్రీ ఇయర్స్ ఇది పెడుతున్నారు టార్గెట్. సో అందుకని ఇది కూడా ఆల్మోస్ట్ ఆ టైం కల్లా కంప్లీట్.
ఇప్పుడు వీళ్ళు చిత్తశుద్ధి ఉందని చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ సార్. ఇంతకు ముందర చూడండి, All India Institute of Medical Sciences తీసుకొచ్చి మంగళూరులో పెట్టినారా లేదా? నేను నా వృత్తిలో భాగంగా చాలాసార్లు ఆ హాస్పిటల్ సందర్శించడం జరిగింది సార్.
ఓకే ఓకే
మా నా ఉద్యోగం డాక్టర్లను కలవడం.
సో
దాంట్లో పోతే నాకు అక్కడికి పోయినప్పుడు అది ఎలా ఉందంటే ట్రూ కార్పొరేట్ హాస్పిటల్ లాగా ఉంది ఎయిమ్స్.
ఓకే,
దానికి కూడా గత ప్రభుత్వం ఏదో నీళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారని అక్కడెక్కడైనా అది ఎంతవరకు వస్తుందో తెలీదు.
అది ఇంకా చాలా పెద్దదంట కదా, నూట యాభై ఎకరాలు నూట డెబ్బై ఎకరాలు.
చాలా పెద్దది సార్. మీరు అక్కడ పోయి చూసినారంటే అది ఎలా ఉంటుందంటే, నేను ఢిల్లీ ఎయిమ్స్ సందర్శించున్నాను సార్. ఢిల్లీ ఎయిమ్స్ పోయిన సందర్భాలు ఉన్నాయి. నేను ఒకసారి వర్క్ మీద వెళ్ళినప్పుడు చూసినాం. ఇది వచ్చి ఇంకా అడ్వాన్స్డ్గా అక్కడ ఉన్న ప్రిమిసెస్ కానీ మీరు చూసినారంటే ఒక యశోద హాస్పిటల్, ఒక మెడికవర్ హాస్పిటల్, ఒక అపోలో హాస్పిటల్స్ వాళ్ళు ఎలాగైతే మెయింటైన్ చేస్తారో అది గవర్నమెంట్ హాస్పిటల్ లాగా కనపడే ఛాన్సే లేదు సార్.
ఓకే ఓకే
చూడటానికి ఫుల్ కార్పొరేట్ హాస్పిటల్ లాగా ఉంటుంది మంగళూరు ఎయిమ్స్.
ఓకే
దాన్ని తీసుకొచ్చి పెట్టినారంటేనే వీళ్ళు ఆరోగ్యం మీద చూపిస్తున్నటువంటి శ్రద్ధ, ఆసక్తికి ఉన్న చిత్తశుద్ధి ప్రతి ఒక్కరు గమనించాలి.
ఓకే
ఇప్పుడు దీంతో పాటు ఇప్పుడు ఈఎస్ఐని తీసుకో, ఈఎస్ఐ అంటే దశాబ్దాల పరంగా జనాలకి సేవ చేస్తున్నటువంటి ఒక గొప్ప ఆరోగ్య సంస్థ అది గవర్నమెంట్కి సంబంధించి.
అవును అవును
దాన్ని తీసుకొచ్చి పెడుతున్నారంటే ఒక పక్క ఎయిమ్స్ అది గవర్నమెంట్ సంస్థ, ఒక పక్క ఈఎస్ఐ ఎంతో చరిత్ర ఉన్నటువంటిది, ఇవన్నీ తీసుకొచ్చి పెడుతున్నారంటే ప్రజలు వీటిని హర్షించాలా, వీళ్ళ భవిష్యత్తుకి భరోసా ఇస్తూ చేస్తున్నటువంటి ప్రయత్నాలుగా మనం చూడాలి సార్ దీన్ని.
Right right thank you Subramanyam గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఇది అమరావతికి ఒక గొప్ప వరం, మరొక పెద్ద వరం కేంద్రం ప్రకటిస్తుంది త్వరలోనే. దానికి సంబంధించినటువంటి క్లియరెన్స్లు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈఎస్ఐ హాస్పిటల్ని మంజూరు చేసింది. ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం ప్లస్ మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ అయితే మొత్తం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో ఈ నిర్మాణం చేసే అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా భరిస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆర్థిక పరిమితుల్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాజధాని అభివృద్ధిలో మరింత ముందడుగు పడినట్టుగా భావించాల్సి ఉంటుంది. రాబోయే రోజుల్లో కార్పొరేట్ వైద్యంతో పోటీ పడే విధంగా ప్రభుత్వ వ్యవస్థలు కూడా అభివృద్ధి చెందినాయి. వాటిలో భాగంగానే ఎయిమ్స్ కానీ ఈఎస్ఐ కానీ రాజధాని ప్రాంత వాసులకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో హై లెవెల్ హెల్త్ కేర్ రంగంలో ఈ సంస్థలు ప్రతిష్టాత్మకంగా నిలిచే అవకాశం ఉంటుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.